Madanapalle M L A Shahjahan Basha చెప్పిన ఆగని రెఫర్స్. ఎమ్మెల్యే షాజహాన్ బాషా చెప్పిన ఆగని రెఫర్స్. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యం కోసం వస్తే ఏ ఊరికి రెఫర్ చేస్తారో బిక్కుబిక్కుమంటున్న పేద ప్రజలు. ఆయన మెడ నొప్పి కావచ్చు, కాలు నొప్పి కావచ్చు, విరిగితే హాస్పిటల్లో చేయకుండా బయట స్కానింగ్ రెఫర్ చేస్తున్నారని ఏఐటియుసి సాంబశివ ఇలాగే రెఫర్స్ కొనసాగితే ఏఐటియుసి పెద్ద ఎత్తున నిరసనలు చేస్తామని తెలియజేశారు.
ఏం కంప్లైంట్ ఏమొస్తుంది పేషెంట్?
Twenty nine police name C P two hundred C twenty four
ఏం పేషెంట్ ఎంతమంది ఉన్నారు? వన్ ట్వంటీ నైన్ ఉన్నారు.
కానీ సార్
పేషెంట్ పేషెంట్ పేషెంట్తో మనం చాలా బాగా మాట్లాడాలి. ఎవరు కూడా కానీ కోపంగా కానీ ఆవేశంగా కానీ మాట్లాడకూడదు. వాళ్ళు దెబ్బ తగిలి వచ్చింటారు, వేరే ఇష్యూస్ పైన వచ్చింటారు, ఏమి వాళ్ళు మనం గౌరవంగా మాట్లాడాలి. నేను నర్సింగ్ సూపరింటెండెంట్ పిలిచి మాట్లాడతాను, కంప్లైంట్ రాకూడదు. మెడికల్ సూపరింటెండెంట్ రిలీవ్ అయిపోయినారా? డాక్టర్ వచ్చింది కదా, నలుగురు రిలీవ్ అయిపోయిందా? చూడండి అమ్మా, నైట్ డ్యూటీ వాళ్ళు చాలా బాధ్యతగా ఉండాలి. చూడండి, వాళ్ళు పేషెంట్ ఏదో వచ్చినా చూడండి, ఏమన్నా అటెండ్ చేయండి. ఎవరికి ఎవరు కూడా కానీ ఏది కూడా ఆవేశంగా ఏమైనా టక్కని దురుసుగా మాట్లాడరు, చాలా బాధ్యతగా మాట్లాడారు. డాక్టర్ల కన్నా నర్సింగ్ కేర్ ఎక్కువ ఈ హాస్పిటల్, మీదే బాధ్యత. చూస్తాను డాక్టర్లు ఊరికి ఇది క్యాజువాలిటీకి ఇద్దరు డాక్టర్స్ తక్కువ ఉన్నారంట, నేను రేపు నేను మాట్లాడతాను.
sir మీ లెటర్ రెడీ సార్ మీ
చంద్రశేఖర్ డాక్టర్ కూడా నేను ఉన్నాను సార్. ఆ సార్ కొంచెం పట్టించుకోకుండా డాక్టర్.
ఎవరు చంద్రశేఖర్? ఓపీడీ ఇక్కడ ఉంటారా? ఓపీడీ ఉంటారా? క్యాజువాలిటీ ఇక్కడ క్యాజువాలిటీ వచ్చేస్తారా?
E N T college medical college అయితే సార్ बाद में पैथोलॉजी मेडिकल కాలేజ్ ఉంది.
మెడికల్ కాలేజ్ ఏం
నెక్స్ట్ దాన్ని ఆపరేషన్ చేయడం ఇక్కడ చేయలేదు సార్. ఆపరేషన్ ఓపెన్ చేయలేదు సార్. ఆయన తెలుసు मेजर ऑपरेशन भी नहीं करें, ओनली ओ बी जी में के करा के दूसरे
రిస్క్ లేదు.
मेजर पॉइंट
తీసుకోవాలి, ఎవరికి కంప్లైంట్ రాకుండా చేయాలి. సెక్యూరిటీ ఎవరున్నారా? అందరూ ఉన్నారు.
వీళ్ళతో సార్ ఎస్ఎస్పీ చేస్తున్నాం సార్. మేము ఏం సార్ మా దగ్గర జస్ట్ बीस पच्चीस चौबीस साल हो गए सर। केयरलेसनेस बहुत है सर, एडमिनिस्ट्रेशन।
మండే ఆతాం.
మదనపల్లి ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఇక్కడ అనేక రోగాలు నయం చేసుకోవడం కోసం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇక్కడ చిన్న జబ్బులు కూడా నయం చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి కొంతమంది కొంతమంది డాక్టర్లు వాళ్ళను తిరుపతికి రెఫర్ చేస్తూ ఉన్నారు. అంటే తిరుపతి తిరుపతికి రెఫర్ చేయడం వల్ల వన్ నాట్ ఎయిట్ కూడా అటు తిరుపతికి పోయి మళ్ళీ మదనపల్లికి రావాలంటే సుమారు ఆరు గంటల సమయం పడుతూ ఉంది. అంటే ఆ మండలంలో ఏదైతే వన్ నాట్ ఎయిట్ వస్తుందో ఆ మండలంలో ఆరు గంటల సేపు వన్ నాట్ ఎయిట్ సేవలన్నీ కూడా బంద్ అవుతూ ఉన్నాయి. అక్కడ ఏదైనా ఎమర్జెన్సీగా ప్రమాదవశాత్తు ఏదైనా యాక్సిడెంట్ జరిగినా కూడా వన్ నాట్ ఎయిట్ సకాలంలో అందుబాటులో లేకుండా కొంతమంది యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ ప్రాణాలకు బాధ్యత ఎవరైతే ఇక్కడ రెఫర్ టు తిరుపతి అని చెప్పి పచ్చ ఇంకుతో రాసి పంపిస్తా ఉన్నారో ఆ డాక్టర్లే బాధ్యత తీసుకోవాలని చెప్పి ఏఐటీయూసీ కార్మిక సంఘం తరఫున మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లు కూడా ఎవరూ కూడా ఏదైనా పెద్ద రిస్క్ అయ్యి మన ప్రభుత్వం మదనపల్లి ఆసుపత్రి ఆసుపత్రిలో పరికరాలు ఇంకా అందుబాటులో లేవు, ఇది మన వల్ల కాదు, ఇంకా రేపు తిరుపతికి పంపేసి అందుబాటులో అంటే అట్లాంటి పరిస్థితులు ఏదైనా ఎమర్జెన్సీ కేసులు ఏదైనా ఉంటే పంపేయండి సార్. చిన్న చిన్న కేసులు ఏదైనా ఉంటే దయచేసి ప్రజల ప్రాణాలతో మీరు నిర్లక్ష్యం చేయొద్దండి, తక్కువ రెఫర్ చేయాలని చెప్పి ఏఐటీయూసీగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడే పిహెచ్సిలో డాక్టర్లందరూ కూడా వారి సమస్యలపైన సమ్మెబాటులో ఉన్నాడు. ఇక్కడ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి డాక్టర్లను కూడా అక్కడ పిహెచ్సిలకు పంపించారు. వారి డాక్టర్లు కూడా ఇక్కడ తక్కువ మంది ఉన్నారు కాబట్టి తక్కువగా రెఫర్ చేయాలని చెప్పి ఏఐటీయూసీగా డాక్టర్లందరినీ కూడా అప్పీల్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో మదనపల్లి శాసనసభ్యులు కూడా అర్ధరాత్రి కూడా విజిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా చొరవ చూసుకొని మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నుంచి తిరుపతికి రెఫర్లు తక్కువ పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని ఏ వన్ నాట్ ఎయిట్ కూడా సకాలంలో మదనపల్లి పరిసర ప్రాంతాల్లో అందుబాటులో ఉంటే ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగితే ప్రజల విలువైన ప్రాణాలను కాపాడగలగాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఈ రెఫర్లను తగ్గించాలని చెప్పి ఏఐటీసీగా అప్పీల్ చేస్తాను. లేదు కారణం లేనట్టయితే ఇదే నిర్లక్ష్యంతో రెఫర్లు ఎక్కువ పెడితే ఏఐటీసీ ఎర్ర జెండాలు రెపరెపలాడి ఏదైతే వైద్యులు నిర్లక్ష్యంగా రెఫర్ పంపిస్తా ఉన్నారో వారిపైన ఇక్కడ మేము ఆందోళన చేయడానికి ఏమాత్రం ఏఐటీసీ ఎర్ర జెండా వెనకాడబోదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పేషెంట్లకి ఫస్ట్ రాగానే వాళ్ళ కేర్ తీసుకుని వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ వరకు అయితే ట్రీట్మెంట్ ఇక్కడ జరుగుతుందండి. ఒకవేళ వాళ్ళకి లైఫ్ సేవింగ్ ఇక్కడ ఇక్కడ ఫెసిలిటీస్ లేకపోతే వేరే చోటకి ఏమైనా వెళ్ళాలనిపిస్తే మాత్రం ఇక్కడ వేరే కన్సల్టెంట్స్ వేరే అవైల ఎక్కడైతే అవైలబుల్ ఉన్నారో అక్కడ పంపించడం వల్ల పేషెంట్ బతుకుతాడు. అందుకని ఆ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇండికేషన్స్ ఉంటే డెఫినెట్గా పంపిస్తాము. అదర్వైజ్ ఇక్కడ ఉన్నంత వరకు మెరుగైన వైద్య సేవలు ఇక్కడే అందించడానికి ట్రై చేస్తాము. అదే విషయం కూడా డాక్టర్లు కూడా మేము చెప్తున్నాము.
ఇక్కడ రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. అన్ని హెడ్ ఇంజరీలని జనరల్ సర్జన్లు మాత్రమే చూడలేరు. సూపర్ స్పెషాలిటీ న్యూరో సర్జన్ అవసరం అవుతాయి. సూపర్ స్పెషాలిటీ బ్రాంచ్లు మన జీజీహెచ్ మదనపల్లిలో లేనందున మనం రెఫర్ చేయాల్సి వస్తుంది.
గోల్డెన్ అవర్ అని ఉంటుందండి. హెడ్ ఇంజరీ అయిపోయిన వెంటనే ఇమీడియట్గా మనం దాన్ని ప్రాపర్ కేర్ తీసుకుంటే పేషెంట్ బతికే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. దానికి ఎస్పెషల్లీ సార్ చెప్పినట్టు neuro surgery cases, head injury cases చాలా చాలా డేంజరస్ అనమాట. అవి మనం టైంకి రెస్పాండ్ అయితే మాత్రం పేషెంట్లు బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మేబీ అటువంటివి మాత్రమే మనం బయట హాస్పిటల్ రిఫర్ చేస్తున్నాం, కానీ అదర్వైజ్ మనం మంచి సేవలు అందిస్తున్నాము. స్నేక్ బైట్ కానీ, పాయిజనింగ్ కేసులు కానీ, మీకు ఆస్తమా కానీ, ఉబ్బసం కానీ చాలా వరకు మన మెడిసిన్ జనరల్ మెడిసిన్ డాక్టర్స్ ఉన్నారు, చాలా బాగా ట్రీట్ చేస్తున్నాం. ఐసీయూలో కూడా బాగానే ట్రీట్ చేస్తున్నారు. చాలా మంది ట్రీట్మెంట్ తీసుకుని బెటర్గా రికవర్ అయిపోయి డిశ్చార్జ్ కూడా అవుతున్నారు. కానీ హెడ్ ఇంజరీస్ అనేవి మాత్రం మనకు చేతిలో ఉండదండి. సెవెంటీ టూ అవర్స్లో దాన్ని ప్రాపర్గా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ అవ్వకపోతే మాత్రం పేషెంట్ ప్రాణాలకి హాని జరుగుతుంది. మేబీ అటువంటి కేసెస్ మాత్రమే మనం రిఫర్ చేయగలుగుతున్నాం. అదర్వైజ్ మిగిలినవన్నీ కూడా మనం ఉన్నంత ఫెసిలిటీస్ వరకు ఇక్కడే చేస్తాం.